To you, Avantika.
Hi friends, ఇప్పుడు మనం చూస్తున్నది రాజరాజేశ్వరి సేవా సదన్ old age home. మాకు తెలిసిన అక్కయ్య ఒకరు ఓల్డ్ ఏజ్ హోమ్లో బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటుందట. గ్రేట్ కదా ఫ్రెండ్స్. ఇలా అనాథాశ్రమంలో సీనియర్ సిటిజన్స్ మధ్యలో బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవాలనే ఆలోచన రావడం ఇక్కడ కనిపించే ఫ్యామిలీ గొప్పతనం. ఇక్కడ కనిపిస్తున్నారే రామరాయని బంగ్లాకి చెందిన ఉప సర్పంచ్ అయిన మారబోయిన మామర సుధీర్ గారు. వీరి పెద్ద పాప బర్త్డే ఈరోజు. అందరి విషయం చెప్పండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ అవంతిక అక్క బర్త్డే. సో అందరు దీవించండి. తన పుట్టినరోజు సందర్భంగా ఒక మంచి పని చేయాలనే ఉద్దేశంతో అనాథాశ్రమంలో సీనియర్ సిటిజన్స్కి అన్నదానం చేయాలని బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటుంది. ఈ అక్క బర్త్డేకి నన్ను ఇన్వైట్ చేసింది. ఈ అక్క నిండు నూరేండ్లు సంతోషంగా ఉండాలని కోరుకుందాం. ఇక్కడ కనిపిస్తున్న వారే ఈ అనాథాశ్రమంలోని సీనియర్ సిటిజన్స్. ఇప్పుడు ఈ కేక్ని స్వయాన ఈ అవంతిక అక్కయ్యనే అందిస్తుంది అందరికీ. చూడండి ఫ్రెండ్స్, మీరందరూ కూడా మీ పుట్టినరోజులు కూడా ఈ అవంతిక అక్కయ్య లాగానే అనాథాశ్రమంలో చేసుకోండి. ఇలా చేయడం ద్వారా ఈ సీనియర్ సిటిజన్స్ చాలా సంతోషపడతారు. ఈ సందర్భంగా వీరికి మనము మంచి భోజనం అందించడం ద్వారా ఆ దేవుడి బ్లెస్సింగ్స్ ఉంటాయి. అవంతిక అక్కయ్యనే స్వయాన వారి దగ్గరికి వెళ్ళి కేక్ అందిస్తుంది. ఇలా చేయడం చాలా సంతోషం ఇస్తుంది. చూడండి ఫ్రెండ్స్, వీరి కోసం స్పెషల్గా వంట చేసుకొని వచ్చారు. చికెన్ అండ్ రైస్, ఫ్రూట్స్ కూడా అందించారు. బర్త్డే కాబట్టి తనే స్వయంగా వడ్డిస్తుంది.
చూడండి వీరి సంతోషం. Thank you.